అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి తీర్థ మహోత్సవాల్లో అన్నదానాలు పెద్ద హైలైట్గా నిలుస్తాయి. కళ్యాణ మహోత్సవాలు జరిగే 10 రోజుల పాటు నిత్య అన్నదానం ఉచితంగా ఏర్పాటు చేస్తారు స్వచ్ఛంద సంస్థల యాజమాన్యాలు. బ్రాహ్మణ, క్షత్రియ, శెట్టి బలిజ, వెలమ, కాపు ఇలా పలు ట్రస్ట్ సేవా సంఘాలు అనేక పేర్లతో ఉచిత అన్నదానాలు చేయడం అంతర్వేది కళ్యాణ మహోత్సవంలో ఆనవాయితీగా వస్తున్న విధానం. అయితే లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి పేరుతో నిర్వహిస్తున్న అన్నదానం సత్రానికి మంచి గుర్తింపు ఉంది. సాధారణంగా ఇక్కడ కులాల పేరుతో అన్నదానాలు నిర్వహిస్తుంటే మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ పేరుతో అన్నదానం నిర్వహించడంపై నిర్వాహకులను పలువురు అభినందిస్తున్నారు. తీవ్ర ఎండలో సుదీర్ఘ ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి దైవ దర్శనం కోసం వచ్చిన వారికి కాదనకుండా 2 పూటలా కడుపు నింపుతున్నారు రాజోలు నియోజకవర్గం అరవపాలెం గ్రామానికి చెందిన చిరు పవన్ కళ్యాణ్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు. చిరంజీవి పేరుతో అన్నదానం చేస్తూ పలు ప్రశంసలు పొందుతున్నారు. గత 28 సంవత్సరాలుగా చిరంజీవి అన్నదాన సత్రం అంతర్వేది తీర్థంలో ఎంతో మంది అన్నార్త భక్తుల ఆకలి తీరుస్తోంది.
1998 నుంచి అండి. ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం కూడా ఆగకుండా ఎంతమంది ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఈ 5 రోజులు అంటే పౌర్ణమి స్నానం వరకు కూడా కంప్లీట్ అయ్యి స్వామివారి చక్ర స్నానం అయ్యే వరకు కూడా అన్నదానం అనేది నిరంతరంగా జరుగుతున్నదండి. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా లేదనకుండా చేస్తున్నారు.
గత 28 సంవత్సరాల నుంచి అరవపాలెం చిరు పవన్ కళ్యాణ్ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. గతంలో ఇక్కడ అన్నదాన సత్రాలు ఉండి అవి కులాల పేరు మీద కులాల సత్రం ఉండి మేము గత 28 సంవత్సరాల క్రితం చిరంజీవి గారి పేరు మీద స్టార్ట్ చేసినప్పుడు అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి అన్నదానం సత్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రాజోలు నియోజకవర్గంలో ఉన్న చిరంజీవి ఫ్యాన్స్ అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు.
ఈ అన్నదానానికి అరవపాలెం గ్రామస్తులు, యువకుల ప్రోత్సాహంతో పాటు రాజోలు నియోజకవర్గం మెగా అభిమానులు కూడా స్వచ్ఛందంగా చందాలు వేసి ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయం చేస్తున్నారు.